మీనన్ మనిషి దేవా రిసార్ట్లో పనిచేసే ఒక అబ్బాయికి డబ్బు ఆశ చూపి సీక్రెట్ కెమెరాలు అందించి వాళ్ళ రొమాన్స్ని రికార్డ్ చేసి తనకి పంపించమని, తను బ్లాక్మెయిల్ చేసి డబ్బులు లాగుతానని, అందులో షేర్ ఇస్తానని చెప్పడంతో ఆ అబ్బాయి డబ్బుల కోసం ఒప్పుకుంటాడు. కొన్ని కట్టల డబ్బు సీక్రెట్ కెమెరాలు అందించి దేవా వెళ్ళిపోతాడు. దేవా చెప్పినట్టే ఆ అబ్బాయి ప్రతి జంట రొమాన్స్ని వీడియో తీసి దేవాకి పంపించగా బ్లాక్మెయిల్ చేసి డబ్బులు లాగుతూ ఉంటాడు దేవా. జరిగిందంతా జేడీకేడీలకి చెప్పి ఒప్పేసుకుంటాడు గౌతమ్. దాంతో కేడి లాగి పెట్టి కొడతాడు. అప్పుడు జరిగిందంతా చెప్పాను సార్, నేను నిజం ఒప్పుకుంటున్నాను మేడం, నన్ను కొట్టకండి, నాకు ఒక ఫ్యామిలీ ఉంది అని అంటూ ఉండగా, నీకే నా ఫ్యామిలీ ఉంది, అందరికీ ఫ్యామిలీ లేదా, డబ్బులు అనేవి కష్టపడి సంపాదించుకోవాలి, కానీ ఇలా చేస్తే చివరికి మిగిలేది జైలే అని కేడి వార్నింగ్ ఇవ్వడంతో JD అతన్ని తీసుకెళ్ళమని కొడైకెనాల్ పోలీసులకి వాళ్ళ భాషలో చెప్తుంది. వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక అతని దగ్గర నుండి తీసుకున్న నెంబర్ ఎంక్వైరీ చేయమని రమ్యకి చెప్పమని జేడీకి చెప్తుంటాడు కేడి. అలాగే అంటుంది JD. అప్పుడే భరద్వాజ్ నుండి ఫోన్ వస్తుంది. మళ్ళీ వాడు ఫోన్ చేసినట్టున్నాడు అని కేడి అంటూ ఉండగా భరద్వాజ్ ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడుతూ ఉంటుంది JD. నాన్న అని అంటూ ఉండగా వాడు ఫోన్ చేశాడమ్మా, రేపటిలోగా డబ్బులు ఇవ్వకపోతే వీడియోస్ని వైరల్ చేస్తానని బెదిరిస్తున్నాడు అనడంతో, సరే నాన్న ఇక్కడ కూడా పని పూర్తయిపోయింది వస్తున్నాం అంటుంది JD. ఈసారి నేను కాదంటమ్మా, చెల్లితో డబ్బులు పంపించమని బెదిరించాడు, నాకు భయంగా ఉంది అంటుండగా నేనున్నాను నాన్న, నేను చూసుకుంటాను అని చెప్పి కాల్ కట్ చేస్తుంది. ఆ విషయం కేడీకి చెప్పగానే భరద్వాజ్ నుండి తీసుకున్న నెంబర్ని ఇంతకుముందు గౌతమ్ ఇచ్చిన నెంబర్ని సరిపోల్చుకొని రెండు నెంబర్లు ఒకటే అని గమనించిన JD ఇది పక్కా మీనన్ ప్లాన్ అనుకుంటా అని అంటూ ఉంటుంది JD. ఇంత నెట్వర్క్ మెయింటైన్ చేయాలి అంటే వాడి వల్లే అవుతుంది అని JD అంటుండగా నాకు భయంగా ఉందక్క అంటుంది సిరి. నేనున్నాను చూసుకోవడానికి అని అంటూ ఉంటుంది JD. తెల్లవారగానే ఒక ఏరియాకి వచ్చి సిరి కోసం వెయిట్ చేస్తూ ఉంటారు దేవ, మీనన్, రౌడీలు. ఇక అప్పుడే అక్కడికి ఒక సుమో వచ్చి ఆగి అందులో నుండి భవానీ మాల వేసుకున్న నలుగురు ఐదుగురు స్వాములు కిందికి దిగుతారు. జేడీకేడి అందులోనే ఉంటారు. ఇక ఆ స్వాములు కిందికి దిగి వాళ్ళు మఫ్టీలో ఉన్న పోలీస్ ఆఫీసర్స్ అక్కడ రౌడీలు ఎంతమంది ఉన్నారు, కారులో ఎంతమంది ఉన్నారు అని జేడీకి ఇన్ఫర్మేషన్ ఇస్తూ వాళ్ళెవర్రా అని మీనన్ అడుగుతుండగా ఎవరో స్వాములు ఉన్నట్టున్నారు బాస్ బాయ్, విజయవాడ వెళ్తున్నట్టున్నారు అంటుండగా ఇది ఆ మాల టైం కాదురా అంటాడు మీనన్. నాకేదో డౌట్గా ఉంది, ఆ అమ్మాయికి ఫోన్ చేయి అనుండగా దేవా ఫోన్ చేయగా వస్తున్నాను సార్, దగ్గరలో ఉన్నాను అని సిరి భయపడుతూ చెప్తుంది. ఇంకా పెరిగిపోతుంటుంది మీనన్లో అనుమానం. మళ్ళీ ఫోన్ చేయమనగానే మళ్ళీ ఫైవ్ మినిట్స్లో ఫోన్ చేయగా వచ్చాను సార్ అని చెప్తూ ఉంటుంది సిరి. అప్పుడు ఆ గ్రే కలర్ కార్ మీదేనా అని దేవా అడుగుతుండగా అవును సార్ అని సిరి చెప్పగానే పక్కనున్న మీనన్ కార్ అక్కడే వదిలిపెట్టి డబ్బులు తీసుకొని కిందికి దిగి నడిచి రమ్మని చెప్పమని చెప్తూ ఉంటాడు. అలాగే దేవా చెప్పగానే సరే అని కాల్ కట్ చేస్తుంది సిరి. జేడీకి ఫోన్ చేసి విషయమంతా చెప్పగానే వెళ్ళమని అంటూ ఉంటుంది JD. భయంగా ఉందక్క అని అంటుండగా నేనున్నాను అని ధైర్యం చెప్తుంది JD. సిరి మెల్లిగా వస్తుండడంతో అనుమానం పెరిగిపోతూ ఉంటుంది మీనన్లో. కార్ దిగిన సిరిని చూసి షాక్ అవుతాడు మీనన్. సిరి JD చెల్లెలని గుర్తుపట్టేస్తాడు. ఆ అమ్మాయేనా అని అడుగుతుండగా అవునన్నా అంటాడు దేవా. ఒరే సచ్చినోడా, అది JD చెల్లెలరా, గుర్తుపట్టలేదా అని అడుగుతూ ఉంటాడు మీనన్. అయ్యో డీల్ చేస్తున్నా కానీ అంత అబ్జర్వ్ చేయలేదన్నా అని దేవా నిజం ఒప్పుకుంటాడు. నాకు తెలిసి అది పోలీస్ వ్యాన్, అందులోనే JD కేడీ కూడా ఉండుంటారు, తెలివిగా దాన్ని లాక్ చేయండి, ఆ జేడీని పట్టుకోవచ్చు అని మీనన్ చెప్పగానే అలాగే అని దేవా కిందికి దిగుతాడు. సిరి డబ్బుల బ్యాగ్ని అందిస్తూ ఉండ రివాల్వర్ని గురిపెట్టి సిరిని లాక్ చేస్తారు. ఇక సిరి లాక్ అవ్వగానే మీనన్ కిందికి దిగుతాడు. మీనన్ కిందికి దిగి ఏ JD ఇక్కడే ఉన్నావా, నాకు బాగా తెలుసు నువ్వు ఇక్కడే ఉన్నావని, నీ చెల్లిని ఎరగా వేసి నన్ను పట్టుకోవాలని చూస్తావా, కానీ నా ఐడియాకి నువ్వు మ్యాచ్ అవ్వవని నీకు తెలీదా అని అంటూ పొగరుగా మాట్లాడుతూ ఉంటాడు మీనన్. నీకు రోషం లేదా, పౌరుషం లేదా, కిందికి దిగిరా అని మీనన్ అంటూ ఉండగా JD కోపంగా పిడికిలు బిగిస్తూ నీకు భయపడుతుంది JD అని దేవా అంటూ ఉండగా అవును అని వెకిలిగా నవ్వుతూ ఉంటాడు మీనన్. ఇక తట్టుకోలేక కిందికి దిగొస్తుంది JD. భగవద్గీత శ్లోకాలు చదువుతూ ఇది నీకు చివరి రోజు, నువ్వు ఈ గండం దాటితే ఈ రోజు నీకు బ్లాక్ డేగా గండంగా మారిపోతుంది, చూసుకో నిజంగా శివంగే వచ్చింది అంటూ ఉండగా ఈ శివంగిని పాటలు పాటలు చేయండిరా అని రౌడీలకి ఆదేశిస్తాడు మీనన్. ఇక వచ్చిన రౌడీలని JD కేడి చితక బాధేస్తూ ఉంటారు. ఇక ఒక గోల్ఫ్ స్టిక్తో JD పైన అటాక్ చేయగా ఆ స్టిక్ని అందుకుంటాడు ఆ JD. ఇక మీననే ఎదురుగా రావడంతో JD కావాలనే మీనన్ చేత ఒక దెబ్బ తింటుంది. మళ్ళీ మీనన్కి తెలియకుండా మీనన్ మెడపై గట్టిగా ఏదో గుచ్చుతుంది JD. కానీ మీనన్ పసిగట్టడు. కానీ మీ JD కేడి అలా రౌడీలతో గొడవ పడుతూ ఉండగా సిరిని తీసుకొని మీనన్ దేవా అక్కడి నుండి పారిపోతారు. కిరణ్ సిరిని తీసుకెళ్తున్నారు మేడం, మీరు వెళ్ళండి, నేను ఇక్కడ చూసుకుంటా అనగానే JD ఫాలో అవుతూ ఉంటుంది. ఇప్పుడు మీనన్కి ఏదైనా ఇంజెక్ట్ చేసిందా JD? సిరిని ఎలా కాపాడుకుంటుంది JD? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.